వచ్చే బస్సు వచ్చింది. బస్సులో దిగడం స్టార్ట్ అయింది, 50 మంది దిగుతారు, దిగడం స్టార్ట్ అయింది, బ్లాస్ట్ స్టార్ట్ అయింది.
కారు కూడా అటు వచ్చి అటు వచ్చి.
ఆ బస్సులో దిగుతున్న వాళ్ళంతా బాగా పరిగెత్తి వచ్చేసారు గేట్లో. ఇంకొక 10 మినిట్స్ లేట్ బ్లాస్ట్ అయింటే ఈ 50 మెంబర్స్ కూడా అందులో యాడ్ అయిపోయింది. జనరల్ షిఫ్ట్కి వచ్చిన వాళ్ళందరూ యాడ్ అయ్యారు. జస్ట్ 10 మినిట్స్ అంతే. వాళ్ళ అదృష్టం ఏంటంటే వాళ్ళు బస్సు దిగి లోపలికి పోదామని ఇట్లా నడుస్తుర్రు అంతే. పంచి కొట్టుడు అని ఒకటి ఉంటుంది, గేట్ కాడ పంచి కొట్టాల్సి ఉంటుంది. అక్కడ నడుస్తుర్రు, బ్లాస్ట్ వచ్చింది. బ్లాస్ట్ అవడం వల్ల వెంటనే బయటకు పరిగెత్తి అట్లా ఒక 50 ఇంకా బతికి.
అడ్మినిస్ట్రేషన్ రోడ్డు మీద.
ఇక్కడే ఉన్నాను నేను మాట్లాడినాను కలెక్టర్ గారితో ఇటు ఉదయం ఇక్కడి నుంచి మాట్లాడినాను.
కలెక్టర్
చూడంగానే కలెక్టర్ చాలా హార్డ్ వర్క్ చేస్తారు.
ఏం పేరు?
మొన్ననే వచ్చిందన్న, 1 వీక్ కూడా రాలేదు.
చిన్న పిల్ల.
చిన్నపిల్ల
ప్రావీణ్య రెడ్డి.
ప్రావీణ్య ప్రావీణ్య రెడ్డి అని కొత్త అమ్మాయి.
ప్రావీణ్య రెడ్డి. జోనల్ కమిషనర్ Hyderabad.
పాపం ఇన్సిడెంట్ అయినప్పటి నుంచి ఇంటికి పోలే, she is there only continuous.
నా బాధ ఏంటంటే కుటుంబ రాజసింగ్ అన్నావు అనుకో, మళ్ళీ పీక్కోలేను నేను.
లే లే, లే, వాడిని పట్టుకుంటాడు, పట్టుకోండి, మీరు పట్టుకోండి, ఓ రెండు పట్టుకోండి. Okay sir.
ఈరోజు యశోద హాస్పిటల్లో మెదక్ ఎంపీ, అదేవిధంగా మా న్యాయవాది సోదరుడు రఘునందన్ రావు గారు, వారు యశోద హాస్పిటల్ సికింద్రాబాద్లో గత కొన్ని రోజులుగా ఇక్కడ అడ్మిట్ అయి ఉన్నారు. నిన్న నేను వారితో మాట్లాడితే తెలిసిన విషయము. ఇవాళ నేను నా అధ్యక్ష పదవి ఈరోజు ప్రకటించే సమయంలో మీరు ఉండాలి అని అడిగినప్పుడు ఈ విషయం నాకు చెప్పండి, నేను హాస్పిటల్లో అని చెప్పి. ఆ ఒక కార్యక్రమం కాగానే వెంటనే నా మిత్రుడు రఘునందన్ రావును కలవడానికి వచ్చాను.
గత కొన్ని రోజులుగా అతనికి కాళ్ళలో ఏదో కష్టం వచ్చి చూపెట్టుకుంటే సర్జరీ చేయాలని చెప్పారు డాక్టర్లు. వారు సర్జరీ చేశారు. ఇప్పుడే 5 రోజులు అయింది. రేపు బహుశా వారిని డిశ్చార్జ్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. ఇప్పటివరకు వారు కోలుకుంటున్నారు, మంచిగా ఉన్నది. కొద్దిగా నొప్పి అని ఉన్నది అంటున్నారు. అంటే ఎందుకంటే బోన్ సర్జరీ కాబట్టి కొంచెం ఉంటుంది. మళ్ళీ భగవంతుడు తొందరగా మంచి ఆయన రికవర్ కావాలని, మళ్ళీ ప్రజా ఒక సేవలో వారు రావాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా కోరుతాను.